జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై 9వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము. తూమని మాడత్తు చుట్రుం విలక్కెరియ ధూపం కమలత్తు ఇలనై మేల్ కన్వలరుం మామాన్ మగలే మణిక్కదవం తాల్ తిరవాయ్ మామీర్ అవలై ఎలుప్పీరో ఉన్ మగల్దాన్ ఊమయో అనిచ్చెవ్రిడో అనందలో ఏ మప్పెరుందయిల్ మందిరప్పట్టాలో మామాయాన్ మాధవన్ వైకుట్టన్ ఎండ్రండ్రు నామం పలவும் నవిందేలో రెంబావాయ్. దీని యొక్క భావము, నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనములో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరుధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతిమెత్తనైన హంసతూలికా తల్పంపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రబలంతో ప్రకాశిస్తున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను లేపుమమ్మా. ఏమీ నీ లేవకుండగా నీ పుత్రిక మూగదా, చెవిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె ఎవరినైనా కావలి ఉంచినారా, లేక ఇంత మైమర్చి నిర్జించుటకేమైనా మంతించి ఉంచినారా? ఆమెకేమైనది, నిద్ర లేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా, ఓ శ్రీహాపతి, ఓ పరమదాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్నను ఆమెకు వినబడటం లేదేమి, ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుచున్నారు అని ఈ పాశురం యొక్క భావము. రేపటి వీడియోలో 10వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము. జై శ్రీమన్నారాయణ.